వాళ్ళండి. ఈరోజు ఆఫ్టర్నూన్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. వారికి ధైర్యం అయితే లేదు. ప్రస్తుతం ఉన్న పరిస్థితులపైన ఎలాంటి డెసిషన్ తీసుకోలేని ఒక అసమర్థమైన స్థితిలో మీ పర్సన్ అయితే ఉన్నారు. కరేజ్ లేకుండా ఉన్నారండి. వారు ఎవరి దగ్గర ఉంటున్నారో వారి కైతే ఈ పర్సన్కి వాళ్ళ ఎమోషన్స్ ఇవ్వడం లేదు. ఈ ఈ పర్సన్కి ఇవ్వకుండా వాళ్ళు అదర్ పర్సన్స్కి అయితే ఎమోషన్స్ ఇస్తూ ఉన్నారు. దానివల్ల కూడా మీ పర్సన్ అయితే హర్ట్ అవుతున్నారు. హర్ట్ అయ్యి తను ఎక్కడైతే వర్క్ చేసుకుంటున్నారో అక్కడ చాలా బాధపడుతూ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. మిమ్మల్ని గతంలో రిజెక్ట్ చేసిన దానికి ఇప్పుడు ఆ పర్సన్ అవన్నీ తలుచుకొని చాలా కుమిలిపోతూ ఉన్నారు. ఏం చేస్తే బాగుంటుంది, నా ప్రాబ్లం సార్ట్అవుట్ అవుతుందా కాదా అనే విధంగా మీ లైఫ్లో ఏం జరుగుతుందో తను దూరంగా ఉండి మీ గురించి సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ వచ్చాయి. ఈ పాయింట్స్ రెజనేట్ అయిన వల్ల రిసీవ్ చేసుకోండి, పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.